తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్‌నగర్ జిల్లా, దేవరకద్ర సమీపంలో ఉన్న మన్యం కొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఓ చారిత్రాత్మక ప్రాధాన్యం ఉంది. ఈ పుణ్యక్షేత్రం "దక్షిణ తిరుపతి" అని పేరొందింది. వెంకటేశ్వర స్వామిని భక్తులు ఇక్కడ శ్రద్ధాభక్తులతో దర్శించుకుంటారు. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రకృతి సౌందర్యం, పర్వతాల నడుమ స్వామి ఆశీర్వాదం పొందే వాతావరణం భక్తులను ఆకర్షిస్తుంది. పూర్వకాలంలో ఈ ప్రాంతం ఘనమైన అరణ్య ప్రాంతంగా ఉండేది. అడవుల్లో తపస్సు చేసుకునే ఋషులు, మునులు నివసించేవారు. అప్పుడు ఈ ప్రదేశాన్ని "మన్యం" అని పిలిచేవారు. ఈ మన్యంలో వెంకటేశ్వర స్వామి తపస్సు చేస్తున్న ఋషులకు దర్శనమిచ్చారని ఒక పురాణకథ ప్రచారంలో ఉంది. ఒకసారి శ్రీ వెంకటేశ్వర స్వామి తన భక్తుని రక్షించేందుకు ఈ మన్యంలోకి వచ్చాడట. అక్కడి కొండపై నివసిస్తూ భక్తులను అనుగ్రహించాడట. అప్పటినుంచి ఈ స్థలాన్ని మన్యం కొండ అని పిలవడం ప్రారంభమైంది. ఒకరోజు ఓ బ్రాహ్మణుడు తన కుటుంబంతో కలసి ఈ అరణ్యంలో ప్రవేశించి తపస్సు చేయసాగాడు. అతని నమ్మకం ప్రకారం వెంకటేశ్వరుని తపస్సుతో ప్రసన్నం చేయగలిగితే తన వంశమంతా పుణ్యం పొందుతుందని భావించాడు. అనేక సంవత్సరాల తపస్సు తర్వాత వెంకటేశ్వర స్వామి అతనికి దర్శనమిచ్చి, ఈ స్థలాన్ని నా నివాసస్థలంగా నిలిపిస్తాను. భవిష్యత్తులో ఇక్కడ నా ఆలయం ఏర్పడుతుంది. నా ఆశీర్వాదంతో ఈ ప్రాంతం శ్రీ సమృద్ధిగా మారుతుంది అని వరమిచ్చాడు. అప్పటినుంచి స్వామి కొండపై నిలిచినట్టు ప్రజల నమ్మకం. తరువాతి కాలంలో భక్తులు కలిసి ఆలయం నిర్మించారు. ఆలయం కొండపై ఉండటంతో భక్తులు కొండపైకి నడిచి చేరడం విశేషం. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, శ్రావణమాసం ప్రత్యేక పూజలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. తిరుమల వెంకటేశ్వరుని సమానంగా ఈ దేవాలయానికి భక్తులు పూజలు చేస్తారు. శనివారం, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందుతారు.